ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకోవడం ఎంతో సంతోషం. ప్రపంచమంతటా ఒక సంచలనం. దాదాపుగా ఒక 10 నుండి 15 దేశాలకు పైగా ఫ్లైట్ క్యాన్సిలేషన్స్ అయ్యాయి. అది మాత్రమే కాదు, డిలేస్ అయ్యాయి. దాదాపుగా 30,000 ప్రజలు బాధించబడ్డారు. ఇదెందుకు జరిగిందని అడిగితే ఇంకా సరియైన కారణం మనకి తెలియలేదు. వారేం చెప్తున్నారంటే ఒకవైపు టెక్నికలు, ఒకవైపు క్లైమేట్ సమస్య అంటున్నారు. ఇలా ప్రపంచమంతటా జరిగింది. అంటే భూమి ఒకవైపు నుండి మరొక వైపు వరకు. ఇది ఒక సాధారణంగా ఏర్పడిన విషయంగా మనం చూడలేం. దీని వెనుక ఇదేలాగా ఒక కొలాప్స్ లేకపోతే శాటిలైట్ కొలాప్స్ ఒకటైతే ఏమవుతుందో చూడండి. నిన్నటి వరకులోనికి వెళ్ళబోతున్నాం. రండి కార్యక్రమంలోనికి వెళ్దాం. మొట్టమొదటిగా ఇస్రాయేల్ పాలెస్టీనియన్ కాన్ఫ్లిక్ట్ యొక్క మరొక ఘట్టం. ఇస్రాయేల్ ఇప్పుడు ఇరాన్కి ఒక పెద్ద సవాలును విసిరింది. ఇస్రాయేల్ని మీరు తాకాలని ప్రయత్నిస్తే ఇరాన్ దానికైనా ప్రతీకారం పొందుకుంటుందని ఇస్రాయేల్ చెప్పి ఉంచింది. అది మాత్రమే కాదు, ఈ ఇస్రాయేల్ ఇరాన్ వారి పరిస్థితి ఇలాగే కొనసాగుతూ ఉంది. అదేవిధంగా ఆస్ట్రేలియాలో బీచ్లో వారి హనుకా పండుగ చేసుకుంటూ ఉన్నప్పుడు దాదాపు 15 మందికి పైగా కాల్చి చంపబడ్డారు. ఇది వ్యక్తిగత కక్షగానే చూడబడుతుంది గాని దీని వెనుక టెర్రరిస్ట్ అటాక్ లేదని చెప్తూ ఉన్నారు. ఇది మాత్రమే కాదు, ఇస్రాయేల్ వారి యొక్క మిగతా భాగాలు అంటే ఆ ఇస్రాయేల్ యొక్క సైనిక నడవడికలన్నీ కూడా వ్యత్యాసంగా వెళ్తున్నాయి. ఇందులో చూసినట్లయితే మధ్యస్థముగా ఈ వారంలో ఇండియా వైఖరి మారింది. అదేంటంటే ఒకవైపు ఇస్రాయేల్ వారి నమ్మకమైన స్నేహితునిగా ఇండియాని వారు చూస్తున్నారు. తమ యొక్క డిఫెన్స్ ఫోర్స్, ఆ మిలిటరీ సంబంధిత కార్యాలు ఇక్కడ వారు పంచుకుంటున్నారు. ఇంకొక వైపు చూస్తే చరిత్రాత్మకమైన ఒప్పందము రష్యా చేసి ఉంది. అంటే రష్యాకి ఏదైనా మిలిటరీ సహాయం కావాలంటే, నౌకల అవసరమైతే ఇండియా సహాయపడుతుంది. అదేలాగా ఇండియాకి అవసరమైతే రష్యా వస్తుంది. ఇలా ఒప్పందం. ఇటువంటి ఒక ఒప్పందము 1970లో ఉండింది. ప్రధాని ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఉండింది. ఆ తర్వాత అది 1990లో నూతనీకరించబడింది. ఇప్పుడు తిరిగి అటువంటి ఒప్పందం. ఇలా చూస్తే అనేక సంవత్సరాలు ఇండియా రష్యా అనుబంధం వెళుతూ ఉంది. ఇటువైపు ఇస్రాయేలు వచ్చింది. మన మటుకైతే ఇస్రాయేల్ రష్యా మధ్య యుద్ధం ఉండాలి. ఇండియా ఎటువైపు ఉండబోతుందో తర్వాతే తెలుస్తుంది. ఇది ఒకవైపు జరుగుతూ ఉంది. మనం మరొక విషయాన్ని చూడబోతున్నాం. ఇప్పుడు ప్రపంచమంతటా చైనాలోనూ సరి, తర్వాత జపాన్లోనూ సరి భూకంపాలు 6 పాయింట్కి పైగా వెళుతూ ఉన్నాయి. ఇప్పుడు పెద్ద రీతిలో ఒక వార్నింగ్ ఇచ్చి ఉన్నారు. అది ఏంటంటే 8 పాయింట్లకు పైగా లేక రిక్టర్ స్థాయిలో 8 పాయింట్లకి పైగా ఒక భూకంపం జపాన్లో వస్తుందని చెప్తూ ఉన్నారు.
ఇది ఫుకుషిమాలో ముందుగా జరిగింది. అలా ఏర్పడి ఈ అటామిక్ అంతా దెబ్బతినింది. ఆ విధంగానే అలాంటిది మరొకటి జరగబోతుంది అని చెప్తున్నారు. అయితే ఈసారి వారు ఇచ్చినటువంటి హెచ్చరిక ప్రపంచమంతటా అందరినీ కూడా భయపెడుతుంది. ఏంటంటే 100 అడుగులకు పైగా సునామీ రాబోతుంది అని చెప్తూ ఉన్నారు. ఇది ఈ భూకంప శాస్త్రజ్ఞులందరూ కూడా ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే అది అతి ముఖ్యమైన ఈ ప్లేట్స్ అన్ని చేరే స్థలంలో ఉంది. అందువల్ల ఖచ్చితంగా భూకంపం వస్తుందని చెప్తున్నారు. యేసుక్రీస్తు చెప్పిన అతి ముఖ్యమైన సూచనల్లో భూకంపం కూడా ఒకటి. ఇప్పుడు మీరు బాగా గమనించండి, ఏ శతాబ్దంలోనూ లేని స్థాయికి, ఇంకా చెప్పాలంటే 2000కు ముందు లేనంతగా ఇప్పుడు భూకంపాలు అధికంగా జరుగుతున్నాయి. డైలీ జరుగుతుంది, అధిక స్థాయిలో జరుగుతుంది. మినిమమే 6 పాయింట్ పైన జరుగుతుంది చూడండి. ఇప్పుడు 8 పాయింట్కి పైగా రాబోతుందని చెప్తున్నారు. 100 ఫీట్కి సునామీ వస్తుందంటున్నారు. సో ఇవన్నీ అతి ముఖ్యమైన సూచనలుగా చూడబడుతూ ఉన్నాయి. తర్వాత మరొక కార్యాన్ని చూడబోతున్నాం. ఇప్పుడు సమీపంలో H3N2 అనే వైరస్ ప్రపంచమంతటా భయపెడుతూ ఉంది. కరాచీలో మాత్రమే ఒక రోజుకి 50 మందికి పైగా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే స్థాయికి వెళ్తుంది. అది మాత్రమే కాదు, ఇంగ్లాండ్లో మాత్రం 8,000 మంది దీనితో బాధపడుతున్నారు. ప్రపంచమంతటా అమెరికాలో మాత్రమే దాదాపుగా 29 లక్షల మంది బాధింపబడ్డారని చెప్పబడుతుంది. ఈ వైరస్ మరొక అతి ముఖ్యమైన స్థాయిలో, అంటే కరోనా తర్వాత అధిక స్థాయిలో ప్రజలు బాధపడే ఒక వైరస్గా ఇది చూడబడుతుంది. ఒక ప్రపంచమంతటా అన్రెస్ట్ పరిస్థితి అంటే ఒకవైపు తెగుళ్ళు, ఒకవైపు భూకంపాలు, ఒకవైపు ఇస్రాయేల్ను సంబంధించిన సూచనలు, అన్ని వైపులా ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నాయి. దీనితో పాటు ఇంకా గమనించి చూస్తే ఒకవైపు తైవాన్లో చైనా వారి భయభ్రాంతులు ఒకవైపు జరుగుతూ ఉన్నాయి. ఇంకొక వైపు చూస్తే ప్రపంచమంతటా జనం మీదికి జనము, రాజ్యానికి విరోధంగా రాజ్యం లేస్తూ ఉంది. ఇవన్నీ కూడా చేరి ఒక విషయం తేటగా తెలియజేస్తుంది. ఏంటని అడిగితే యేసుక్రీస్తు రాకడకి ముందు జరగాల్సిన సూచనలన్నీ కూడా అన్నీ జరుగుతున్నాయి. ఇందులో ఏది కూడా మిస్ కాకుండా జరుగుతూ ఉంది. అయితే ఇందులో మన పరిస్థితి ఏంటనేదే సమస్య. ఎందుకంటే మత్తయి 24లో 37 నుండి 39లో చెప్తున్నాడు, జలప్రళయము వచ్చి అందరిని కొట్టుకొని పోవు వరకు ఎరుగకపోయిరి. ఈ ఎరుగకపోయిరి అనే స్థలములోనే ఈరోజు లోకము ఉంది, సంఘము ఉంది. మనము ఈ సూచనలన్నీ కూడా చూస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు మనం చేయవలసిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, నీవు నీ దేవుని సంధించడానికి సిద్ధపడు. ఆ పనినే మనం ఇప్పుడు చేయాలి. మనల్ని ఏ స్థాయికి మనం రెడీ అయి ఆయన చేరాలనేదే మనం చూడాలి. గాని ఇప్పుడు లోకమంతటా ఏం జరుగుతుందని చూసినట్లయితే, లోక ప్రకారంగా వారు ప్రభుత్వములోనూ ఎంటర్టైన్మెంట్లోనూ చాలా ఇంపార్టెంట్గా వెళ్తున్నట్టు ఈరోజు ఆత్మీయ లోకము ప్రభుత్వంలోనూ ఆ ఎంటర్టైన్మెంట్లోనూ చాలా సీరియస్గా వెళ్తుంది. దాని పరిణామం ఏంటని అడిగితే, క్రీస్తును ఎదుర్కోవడానికి వధువు సంఘము రెడీగా ఉందా అదే ప్రశ్న. ప్రతి దినమును ఇక సిద్ధపడాల్సిన చోటుకొచ్చున్నాం. ఇక వేరే ఏ కార్యాన్ని గురించి యోచించే పరిస్థితులు లేము. మిగతాదంతా పరలోకం చూసుకుంటుంది. ప్రతిదినము మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి అనే స్లోగన్, ఆ వాక్యం మన ముందర వెళుతూ ఉండాలి. ఒకవైపు అన్ని కార్యాలు జరుగుతూ ఉన్నాయి, మరొక వైపు సంఘం ఆయన కలుసుకోవడానికి సిద్ధపడాలి. ప్రభు చిత్తమైతే మరొక కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకుంటాం. God bless you.